శ్రీశైలం మల్లన్న గుడిలో గందరగోళం నెలకొంది. శివదీక్షల విరమణ కోసం వేల సంఖ్యలో భక్తులు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి ఆలయానికి తరలిరావడంతో గుడిలో భారీ రద్దీ ఏర్పడింది. క్యూలైన్లలో గంటల తరబడి నిల్చున్న స్వామివారి దర్శనం కావడం లేదంటూ శివభక్తులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. గేట్లను విరిచేస్తూ క్యూలైన్ల నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. స్వామివారి స్పర్శ దర్శనం కోసం భక్తులు తరలివచ్చిన సమయం నుంచి ఈ గందరగోళం మొదలైంది. కృష్ణదేవరాయ క్యూలైన్లను భక్తులు విరగ్గొట్టారు. ఆలయం దిశగా భక్తులు గేట్లు విరగ్గొట్టుకుని దూసుకురావడంతో పోలీసులు లాఠీలు విసురుతూ వారిని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అటు శివదీక్షల విరమణ కోసం వచ్చిన స్వాములకు దర్శనం కాక, ఇటు సాధారణ భక్తులకు స్వామివారి దర్శనం దొరక్క భక్తులైతే ఆలయ అధికారులపై, నిర్వహణపై మండిపడుతున్నారు.
లోపలికి నిన్న
పన్నెండు గంటలకు వచ్చినాం స్వామి, భిక్ష లేదు, ఏమీ లేవు మాకు. అన్ని విఐపి దర్శనాలే జరుగుతున్నాయి రాత్రి పన్నెండు గంటల.
స్వామి బాల స్వాములు ఉన్నారు, అందరు ఉన్నారు. మా నిన్న సాయంత్రం ఆరు గంటలకు వచ్చినాము. ఆరు గంటల నుంచి మాకు దర్శనం ఏమి ఇవ్వడం లేదు. ఇప్పుడు విఐపి దర్శనాలు ఆరు గంటల నుంచి ఇస్తున్నారు. మాకు అక్కడ ఆకలి అవుతుంది, భిక్ష లేదు, ఏమీ లేదు, గంగా ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇది ఏమో చూస్తే దర్శనం సోషల్ దర్శనం అంటున్నారు.
లేదు, పడుకోవడానికి లేదు,
చిన్న స్వాములు ఉన్నారు, చిన్న స్వాములకు సపరేట్, మాకు సపరేట్ అన్న పెట్టాలి కదా స్వామి.
వాళ్ళకు లెట్రిన్ కూడా ఇబ్బంది అయిపోయింది.
బాత్రూమ్లు పోనీకి లేదు, స్నానాలు చేయనికి లేదు. పన్నెండు గంటల నుంచి అంటే డబ్బులు ఉన్న వాళ్ళు మొత్తం పోతున్నారు స్వామి. విఐపి దర్శనాలు.
Vivo down.